ఏం పంట వేస్తున్నావు?
సోయా వేసా, గిరాకీ బాగుందంట.
ఎకరంలో వేస్తున్నావు, గిట్టుబాటు అవుద్దా?
ఏదో ఒకటి చెయ్యాలి కదా. పంపకాల్లో రెండు ఎకరాలు వచ్చినాయి. పోయినేడు ఒక ఎకరం అమ్మేసిన, మిగిలిన ఎకరంతో ఏదో కింద మీద పడుతున్నా.
చుట్టుపక్కల నీళ్ళేం కనపట్లా, పొలం ఎలా తడుపుతావు?
వర్షం రాకపోద్దంటావా?
వర్షపాతం ఎలా ఉందో కనుక్కున్నావా?
పోయిన ఏడాది అసలు పడలేదు, ఈ ఏడాది కరుణించదంటావా?
పడితే సరే, పడకపోతే ఏం చేస్తావు?
భగవంతుడి మీద భారం వేసి పైకి చూడటమే, లేకపోతే రెండు సుక్కలు తాగి ఆయన దగ్గరికి పోవటమే.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గం జీకొండూరు మండలంలో రెండు వందల ఎకరాల సుదీర్ఘ విస్తీర్ణ కలిగి చెవుటూరు, ఆత్కూరు, ముత్యాలంపాడు, కందులపాడు, సేకిరెడ్డిపాడు, వెల్లటూరు మరియు వెలగరేలు గ్రామాల్లో కొంత భాగం అంటే సుమారు వెయ్యి ఎకరాలకు నీరు అందించే ఆయకట్టుగా అలరారుతున్న వెల్లటూరు పడమటి చెరువు పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. గత ఎనిమిది నెలల క్రితం ప్రకృతి చేసిన ప్రళయ భయంకర విన్యాసానికి కుంటలు, చెరువులు, పంట పొలాలు, వాగులు, వంకలు ఏకమైపోయాయి. మనుషులు పశుపక్షాదుల ఆహాకారాలతో గడిపారు. గ్రామాల మధ్య సంబంధాలు తెగిపోయి గుప్పెడు మెతుకుల కోసం నిండు శ్రీమంతుడు సైతం ఆర్తిగా ఎదురు చూసిన దాఖలాలు కోకొల్లలు. ఆ విలయ క్రీడలో చెరువులు, వాగులు కట్టలు తెంచుకొని మరీ తన విశ్వరూపాన్ని ప్రదర్శించి పరవశించి విశ్రమించింది ప్రకృతిలోని వికృతి. ఇది సహజమే.
వెల్లటూరు చెరువులో ఉన్నాం. మనకు వచ్చినటువంటి ఎనిమిది నెలల కింద సంభవించినటువంటి వరదల వరద ఉధృతికి జరిగినటువంటి ఈ కట్టల తెగిని అనమాట. ఈ కట్టల యొక్క పరిస్థితిని అందరికీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నంగా three are news ఈ వెల్లటూరు చెరువు మరియు ఆ బుడమేరు తదితర ప్రాంతాల్లో ఆ యొక్క పరిస్థితిని కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నంగా ఇక్కడ దాకా రావడం జరిగింది. అవన్నీ కూడా జరిగిన దృశ్యాలను కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తా.
రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ది మాత్రమే కాదు, ఈ భూమి మీద బతికే ప్రతి ఒక్కరిది, నాతో సహా. ఇదంతా నేను రైతు మీద సానుభూతితో చేస్తుంది కాదు, మర్యాదతో. Farmers don't need our sympathy, they need our respect and we owe them that respect.
దాదాపుగా మనం వెల్లటూరు చెరువు పరిశీలనకు వచ్చి ఉన్నాము. అదేవిధంగా మనం స్టార్టింగ్ నుంచి చూస్తే దాదాపుగా ఒక అర కిలోమీటర్ దూరం నడిచి వచ్చిన తర్వాత ఈ చెరువులో మరొకసారి గండి ఏర్పడి ఉంది. ఇలాగా మళ్ళీ ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మరి ఇంకొక గండి ఉంది. ఈ గండ్లు కూడా చాలా పెద్ద పెద్ద గండ్లు ఉండటం వల్ల రేపు వర్షాకాలం వచ్చినప్పుడు వర్షం వస్తే ఆ కింద ఏవైతే ఉన్నాయో పొలాలన్నీ కూడా నీట మునిగిపోవడానికి అవకాశం ఉంది. ప్లస్ ఈ చెరువులో నీళ్లు లేకపోవడం కూడా జరుగుద్ది. రానున్న రోజుల్లో జరిగేటువంటి ఈ దృపద ఉపద్రవాన్ని ముందుగా గుర్తించి మన అధికారులు కానీ అలాగే నాయకులు కానీ ఈ గండ్లను పూడిపించడానికి ప్రయత్నాలు చేస్తే బాగుంటుందని three are news కోరుకుంటుంది. అలాగే ఇక్కడ ఉన్న రైతులు కూడా ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నారు, ఈ తొందరగా పూడుస్తారని. ఈ ఎల్లటూరు చెరువుకు పడినటువంటి గండే, దీని యొక్క పరిస్థితి చూడండి. ఈ విధంగా ఉంటే ఈ చెరువులో చుక్క నీరు కూడా ఉండదు అనటానికి మీ అందరికీ కళ్ళకు కనిపించేటటువంటి పచ్చి నిజం. చూడండి ఎంత పెద్ద గండి పడిందో. ఎన్నో రాళ్ళు పోసినటువంటి రాళ్ళు కూడా అలా పొలాల మీదకి వెళ్ళిపోయి పొలాలన్నీ కూడా రాళ్లతో నిండిపోయి ఉన్నాయి. వీటిని బాగు చేసి మళ్ళీ రైతులకి అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం. రానున్న రోజుల్లో వర్షాకాలం రాబోతుంది, చాలా తక్కువ టైం ఉంది. ఈ టైంలో ఇది పూడవటానికి చాలా టైం పట్టే పరిస్థితి మనకు కనపడుతుంది. మరి ఎప్పుడు నిర్ణయం తీసుకొని దీన్ని పూడుస్తానికి ప్రయత్నిస్తారో, మరి అది మళ్ళీ పంటలు రైతులకి అందుబాటులో తీసుకొస్తారో అర్థం కాని ఇక్కడ మనకు కనిపిస్తుంది. వెల్లటూరు చెరువు కట్ట మీద ఉన్నాము. ఈ చెరువు కట్ట మీద రైతులు వెళ్ళడానికి రావడానికి వెళ్ళడానికి కావాల్సినటువంటి రోడ్డు విశాలమైనటువంటి రోడ్డులో ఉండేది ఈ కట్ట. ఇప్పుడు ఈ రోడ్డు పరిస్థితి మీరు చూస్తున్నారు. ఎక్కడికక్కడ నెర్లిచ్చేసి చెట్లతో చెట్లతో చేమలతో నిండిపోయి ఉంది. ఇలాంటి ఈ పరిస్థితి మరి ఎప్పుడు బాగు చేస్తే మరి రేపొద్దున రైతులకి అందుబాటులోకి వస్తుందో అర్థం కాని పరిస్థితి ఈరోజు ఈ కట్ట మీద ఉంది.
అదంతా తీసి లోతులో పోస్తే బాగుంటుంది అనే ఉద్దేశం.
అవునండి, ఆ చెరువు మెరగ్గా ఉంది. ఆ దూరం నుంచి తేవాల్సిన పని కూడా లేదు, పెద్ద ఖర్చు ఉండదు. చెరువు పక్కనే మట్టిలో ఉంది కాబట్టి ఆ మట్టి తెచ్చి గండి పూడితే తొందరగా పని అయిపోద్ది. మొత్తం గంటలు మొత్తం కలిసినా కిలోమీటర్ దూరం కూడా లేవు చెరువుకు ఆనుకొని.
చెరువు అనుకునే ఉన్నాయి కాబట్టి తొందరగా
చెరువుకు ఆనుకొని ఉండే కాబట్టి తొందరగా బోడటానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. ఈ రాళ్ళన్నీ కూడా
పొలాలు ఈ రాళ్ళన్నీ కూడా వెనకటి కాలంలో రివిట్మెంట్ కట్టారు చెరువుకి, ఇట్లా టర్నింగ్ లో కోసుకుపోతుందని దూరదృష్టితోటి రివిట్మెంట్ కట్టారు అప్పట్లో. ఆ రివిట్మెంట్ రాళ్ళు ఇట్లా రైతుల పొలాల్లోకి వచ్చి మేట పెట్టేసినాయి.
ఇదంతా పొలం అంతా బోడైపోయినట్టేగా ఇది.
పొలం అంతా పోయినట్టే అండి. అవి మళ్ళీ అంతా తీసుకోవాలి రైతు. మళ్ళా తర్వాత అయినా ఇట్లా కట్ల పోసినా అట్లా రైతు రివిట్మెంట్ చేస్తేనే కట్ట ఆగిద్ది.
ఆగుద్ది, రివిట్మెంట్ జరగాలి. అదే
రివిట్మెంట్ జరగాలి కట్టకి, కట్ట ఎడలుపు చేయాలి, రివిట్మెంట్ జరగాలి.
కట్ట కట్ట కూడా ఎడల్పు చేయాలి.
కట్ట ఎడలుపు లేదు, కట్ట పెంచి ఎడలుపు చేస్తే అంతా అర కిలోమీటరు కిలోమీటరే దూరం ఉంది చెల్లేడు గంటికైనా దీనికైనా మట్టి తోలుకోవడానికి కూడా చెరువులోనే ఉంది, దూరం నుంచి తోలాల్సిన పని లేదు.
అవును, అదే అదే మట్టి బయట నుంచి తెచ్చే పని లేదు, అందు అదే
మట్టి అందుబాటులో ఉంది ఇప్పుడైతే ప్రజెంట్ అందుబాటులో ఉంది. వర్షాలు పడితే మళ్ళీ దాంట్లోకి ఏమీ దిగాదు కాదు,
తెచ్చే పని ఏం లేదు కాబట్టి త్వరగా పోవటానికి కూడా అవకాశం ఉంటుంది.
త్వరగా పొడటానికి అవకాశం ఉంటుంది.
వర్షం కురితే మాత్రం ఇంకా
వెహికల్ ఏమి వెళ్ళవో, ఏ మట్టి తీయదు కాదు. వర్షం వాటర్ వాటర్ అయితే రాదు.
ఇంక నిలబడదు కాదు
చెరువు చెరువుకు వచ్చే సోర్స్ సోర్స్ కాలువకే ఎనిమిది చాట్ల పది చాట్ల గండి పడిపోయింది.
అంటే
వాగు నుంచి బుడమే నుంచి చెరువుకు వచ్చే కట్టు కాలువకే అదే తెగిపోయింది, దాంట్లోంచి ఇక్కడికి రావు.
దాన్ని కూడా గంటలు పొడవాలి.
దానికి గంటలు పొడవాలి. మేట ఉంది చెరువు పూడికి తీయాలి కట్టుకాలువ కూడా.
ఆహా,
కట్టుకాలువ కూడా గండ్లు పడి మా మేట పెట్టింది, ఇసుక మేట పెట్టింది. అదంతా తీస్తేనే చెరువులోకి నీళ్ళు వస్తాయి.
అంటే ఈ చెరువులోకి ఏ కాలువ ద్వారా అయితే ఏ వాగు ద్వారా అయితే నీళ్లు వస్తున్నాయో దానికి కూడా గంటలు పడి ఉన్నాయి, మేటేసి మేటేసి ఉంది,
గండ్లు పడి ఉన్నాయి, మేట ఇసుక మేట పెట్టి ఉంది, గండ్లు పడి ఉన్నాయి.
దాన్ని క్లీన్ చేయాలి.
దాన్ని క్లీన్ చేయాలి, ఆ గండ్లు పొడవాలి, అప్పుడు వాటర్ చెరువులోకి వస్తాయి. ఆ చెరువులోకి వచ్చినవి కూడా ఇదిగో చూడండి ఎంత పల్లంగా ఉందో, మీరు ఒకసారి చూడండి.
ఈ
బాగా చెరువు కన్నా పల్లంగా దిగిపోయింది కట్ట. చెరువు అది కనపడేది చెరువు, ఆ మెరక మెరక చెరువు అది చెరువు కన్నా లోతుకు దిగిపోయింది కిందకే.
అదే మెరకు వచ్చేసింది అదంతా. ఇంత గుంట పడింది కాబట్టి ఆ నీళ్లు నిలబడాలి అంటే ఇవి కూడా పొడ పొడచాల్సినటువంటి అవసరం.
ఈ ఈ ఈ పూడిస్తేనే ఆ చెరువులో మట్టి పక్కనే ఉంది కాబట్టి దగ్గరలో ఉంటుంది. వర్క్ చేసుకొని పూడిస్తే తొందరగా అవుతుందండి, ఈజీగా అయిద్దండి.
పూడ్చుకోవడం కూడా వర్క్ కూడా ఈజీగా ఈజీగా ఉంటుంది. మొత్తం ఒక ఐదు గంటలు పడినాయి మొత్తం దీనికి.
చెరువుకు ఐదు గంటలు పడ్డాయండి. వాగు మాత్రం అర కిలోమీటర్ పైన ఉంటుంది, కిలోమీటర్ లోపు అర కిలోమీటర్ బారు. అసలు ఇక్కడ నుంచి ఎలగలే కింద ముత్యాలంపాడు వంతెన వరకు కూడా కట్ట గంటలు పడింది బారున. కాకపోతే కొంత కోత సగం పైన కోత కోసేసి ఆగిపోయి ఉండే.
ఒక బైక్ వచ్చి మనిషి నడిచే అంతే ఉండే కట్ట కోత గురైపోయింది.
కట్టంతా కూడా కోత గురైపోయింది. అచ్చా అచ్చా.
బుడమేరు ఇక్కడ గాలి ఎల్డూరు చెరువు దగ్గర నుంచి ముత్యాలంపాడు వంతులు రెండు సప్తాలు ఉన్నాయి అక్కడ. ఆ రెండు సప్తాలు ఎగపోటు వేయటం మూలాన వాటరు కంపబట్టి వంతెనలో వంతెనలో అవి రెండు అయినాయి, ఒకటి కాకుండా రెండు అయినాయి.
అవును, ఇది ముత్యాలంపాడు వంతెన ఏదైతే అవి రెండు ఉండటం వలన
అవి ఒకదానికొకటి దగ్గర దగ్గరగా ఉండి వాటర్ సోర్స్ పోక కంప కంప కట్ట చెట్లు అడ్డం పడి తూములకు అడ్డం పడి అవి వెనక తిప్పి వాటరు ఇక్కడ గండి పడిపోయింది.
ఆ తూములకి అడ్డం పడి అది అంతేలే, అక్కడ తనుడు రావడం వల్ల ఇక్కడ కోతకు గురైపోయింది.
ఆ ఇక్కడ వాకు కోత కట్ట గురై కోత గురైపోయింది.
దీని
అదే కట్ట బుడమేరు దాకా కూడా గంటలు గంటలుగా పడింది మధ్యలో.
అవన్నీ కూడా పూడ్చాల్సిన
పోడ్చాల్సిన అవసరమే లేదా వచ్చే సంవత్సరం ఏం తెగుతుంది అది. కట్ట అయిపోయింది, కొంచెం మడిచిన అంతా ఉంది ఎదరా చేలలో.
అదే అదే అవి బలహీనంగా బలహీనంగా ఉన్నాయి అవి.
ఆ రాజబాబు గారి పొలం అవన్నీ బారున గండ్లు పడే ఉండే అక్కడక్కడ. ట్రాక్టర్ కూడా ఇంతకుముందు ఇక్కడ చెరువు దగ్గర ట్రాక్టర్ వచ్చేది.
అచ్చా అచ్చా.
వంతెన బుడమేరు దగ్గర ఎక్కితే వాగు మీద కట్ట మీదే ఇప్పుడు పడితే కుదరదు.
ఇప్పుడు మనం ఎల్లటూరులోని చెరువులో ఉన్నాము. ఈ చెరువు దాదాపుగా రెండు వందల ఎకరాల ఆయకట్టు కలిగినటువంటి చెరువు ఇది. దీని కింద వెయ్యి ఎకరాల దాకా పంట పండుతున్నాయి. అలాంటి ఇంత పెద్ద చెరువుకి దాదాపుగా ఐదు గంటలు పడినాయి. ఈ ఐదు గంటలు కూడా ఇప్పటి వరకు అంటే ఎనిమిది నెలలు అవుతుంది గంటలు పడి కూడా ఇప్పటి వరకు పూడ్చిన దాఖలాలు కానీ దా పూడ్చడానికి ప్రయత్నాలు కానీ ఏమి జరుగుతున్నట్టుగా అధికారులు కానీ అటు నాయకులు కానీ కల్పించట్లేదు, ప్రభుత్వాలు కానీ కల్పించట్లేదు అని చెప్పేసి ఇక్కడ రైతులు వాపోతున్నారు. ఆ క్రమంలో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి చెరువులో ఉన్నటువంటి గండ్లను అవి పడిన విధానాన్ని కూడా చూపించే ప్రయత్నాన్ని కళ్ళ కట్టినట్టు చూపించే ప్రయత్నం three are news చేస్తుంది. దానిలో భాగంగా కొంతమంది రైతులను కూడా కలిసి వాళ్ళ యొక్క బాధలను కూడా ఆ మీడియా ద్వారా అధికారుల దృష్టికి అలాగే నాయకుల దృష్టికి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేద్దామని. ఆయన పేరు.
నమస్కారం అండి, నా పేరు వడ్డే గణేష్. నాకు వెల్టూరు పొలిమేరలో పడమర చెరువు కింద మూడు ఎకరాల పొలం ఉందండి. గత పది నెలలు కిందట అకాల వర్షం వల్ల, వరదల వల్ల ఈ పడమర చెరువు అనేది ఐదు చోట్ల గండ్లు పడ్డాయి. ఈ గండ్లు పడినవి ఇంత మట్టికి మరమ్మతు చేయలేదు. మరి అధికారులు స్పందించి ఈ ఐదు గంటలను త్వరితగతిన పూర్తి చేసి మాకు ఆయకట్టుకు నీరు అందిస్తారని కోరుకుంటున్నాను. అలాగే పంట పొలాల్లో కూడా కోతకు గురయ్యి ఒక్కొక్క ఎకరానికి వచ్చేసరికి వంద వంద ట్రిప్పుల వరకు మట్టి పడుతుంది. దానికి ఆర్థిక సహాయం అందించాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇటు బుడమేరు బుడమేరు కాలువ వైపు బుడమేరు నుంచి చెరువుకు వచ్చే కల్లే చిల్లేరుగండి నుంచి దాదాపు ఒక కిలోమీటరు బారు పొడవున కట్ట కొట్టుకుపోయింది. అది కూడా త్వర త్వరితగతిన పూడ్చి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పడిన ప్రభుత్వాలు మాత్రం సహజ ధోరణిని ప్రదర్శించడం లేదు. కాలచక్రం గిర్రున తిరుగుతోంది. రైతులకు పంటల కాలం సమీపిస్తోంది. ప్రభుత్వం ఇంకా మొద్దు నిద్రలోనే జోగుతూనే ఉంది. గత సంవత్సరం చేతికి వచ్చిన పంట ప్రకృతి ప్రకోపానికి బలి అయినా గుండెను రాయి చేసుకుని ఉగ్గబట్టి గడిపిన రైతు మళ్లీ పంటల ఋతువు రావటంతో తిండి గింజల గంజి కోసం సమాయత్తం కావాలా వద్దా అర్థం కాక సతమతమవుతున్న తరుణం. వరద ఉధృతికి వేసిన మేటలు పడిన గండ్లకు బండెడు ఖర్చు. అప్పో చొప్పో భరిద్దామంటే ఒక పక్క పోలీసులు, మరో పక్క రెవెన్యూ కాసుల కోసం పర్మిషన్ లేదంటూ బెదిరింపులు. అంతా సన్నా చిన్నకారు రైతులే. ఎవరిని అడగాలి, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని ఆకాశ వీక్షణ. ఒక పక్క శాసనసభ్యులు శాసనసభలో మొరపెట్టుకున్న, నిమ్మల రామానాయుడుతో మంతనాలు జరిపినా అరణ్య రోధన తప్ప ఆవగింజంత కదలికలు లేవు.
ఈ సంవత్సరం కూడా ఇప్పుడు గళ్ళు మొదలు పెట్టాల. బారు మొత్తం గళ్ళు అన్నీ గళ్ళే. అది ఇవాళకి ఏమీ లేదు. పొలాన్ని మేటలేసి మేటలు తీసిన వాళ్ళు లేరు. దాదాపు ఈ పొలం దాకా ఉంది ఈ ఎకరం. దానికి అసలు ఏమి ఇప్పుడు ఏం కోత మరుగు లేదండి. మరి మీరు ప్రభుత్వం మరి ఏం చేస్తున్నారో ఏంటో మరి అసలు ఎక్కడా కూడా ఇవాళకి మరి కాలం ఎత్తి మీదకి వచ్చేసింది. ఈ సంవత్సరం కూడా పంటలు ఖాళీ గళ్ళు అట్టుంటే చెల్లోడి గండి అని ముత్యాలంపాడు కాడి నుంచి ఎల్టూరు కాడికి పడింది. ఎల్టూరు ఎల్టూరు చెరువు ఎల్టూరు కాడి నుంచి చౌండూరు కాడికి పడ్డి అన్ని గళ్ళే. మరి గళ్ళను పట్టించుకునే నాదుడు లేడండి. మరి మీరు ఏం చేస్తారో మరి మరి పొలం ఈ సంవత్సరం కూడా ఎట్టే పోతుంది. అసలు ఎవరు కూడా పట్టించిన పంట పోయింది, మళ్ళీ సంవత్సరం పంట కూడా పోయినట్టే.
మళ్ళీ పోయేటట్టుంది.
మాకు ఉంది తలా నాలుగు ఎకరాలు, తలా మూడు ఎకరాలు మేము పండించేది దీంతో ఆధారు.